మాట్లాడద్దు. మొదటి మాట లూకా సువార్త పదిహేడవ అధ్యాయం ముప్పై రెండవ వాక్యం. లూకా సువార్త పదిహేడు ముప్పై రెండు త్వరగా చదవండి.
తన ప్రాణమును
ఏం చదువుతున్నావమ్మా?
లోతు భార్యను జ్ఞాపకం చేసుకొనుడి.
అదే లూకా సువార్త పదిహేడు ముప్పై రెండు. లోతు భార్యను జ్ఞాపకము చేసుకొనండి. హల్లెలూయా. మొదటి మాట, వెనుదిరిగి చూచి ఉప్పు స్తంభముగా మారిన లోతు భార్య. మొదటి మాట, వెనుదిరిగి చూచి ఉప్పు స్తంభముగా మారిన లోతు భార్య. ఇదిగో ప్రభు ఇక్కడ చెప్పకనే చెప్తున్నాడు, నా వైపు చూడండి. ఈ లోతు ఎవరనగా అబ్రహాము యొక్క సహోదరుని కుమారుడు. దేవుడు అబ్రహామును తన స్వజనమును సొంత ఇంటి ఇంటిని ఇదిగో స్వజనులను విడిచిపెట్టి నేను నీకు చూపించు ఆ యొక్క ఇదిగో దేశానికి నీవు వెళ్ళు అని అబ్రహాము చెప్తే, ఆ అబ్రహాముతో పాటు ఇదిగో ఈ లోతు కూడా వెళ్ళి ఉన్నాడు. లేక లోతు కుటుంబం కూడా వెళ్ళి ఉన్నది. ఇదిగో వారు దేవుడు చెప్పిన ఆ కనాను ప్రాంతానికి వెళ్ళిన తర్వాత కొన్ని రోజులు అబ్రహాము కుటుంబం, లోతు కుటుంబం ఇరువురు కలసే కలసే ఐక్యముగా జీవించారు. ఒకానొక సమయంలో చిన్న శ్రమ ఎదురైనప్పుడు లోతు ఒకవైపు వెళ్ళాడు, అబ్రహాము కుటుంబం మరొక వైపు వెళ్ళారు. ఇక్కడ నేను మీకు చెప్పదలసిన మాట, ఎక్కడో సృష్టి ప్రారంభంలో జరిగిన దానిని ఇదిగో యేసుక్రీస్తు వారు ఇక్కడ ఎత్తిపట్టి, ఓ నా పిల్లలారా, లోతు భార్యను ఒక్కసారి మీరు జ్ఞాపకము చేసుకోనండి, జ్ఞాపకము చేసుకొనుము. చూడండి నా వైపు, జ్ఞాపకము చేసుకొనుము. ఇది ఒక హెచ్చరికతో కూడిన మాట. ఎందుకు జ్ఞాపకము చేసుకోండి అని ప్రభు ఇక్కడ చెప్తున్నాడనగా, అక్కడ ఏదో అపాయం ఉన్నదని మనం గమనించాలి. అక్కడ ఏదో నష్టము పొంచి ఉన్నదని మనము తెలుసుకోవాలి.
జ్ఞాపకము చేసుకొనండి. అంటే ఆ జరిగిన సందర్భాన్ని, ఇదిగో అక్కడ జరిగినటువంటి ఆ సమయాన్ని, ఆ క్రియను మీరు జ్ఞాపకము చేసుకొని జాగ్రత్త పడండి అని అర్థం. నాగటి మీద చెయ్యి పెట్టి వెనుకకు తిరిగి చూచువాడు నాకు పాత్రుడు కాడు. ఇదిగో ఏం జరిగింది ఈ యొక్క లోతు జీవితంలో, అతని కుటుంబంలో, అతని భార్య జీవితంలో చదవండి. ఆది కాండం పంతొమ్మిదవ అధ్యాయం పదిహేను, పదహారు, పదిహేడు వాక్యాలు చదవండి గట్టిగా ఒకరు. ఆది కాండం పంతొమ్మిదవ అధ్యాయం పదిహేను, పదహారు, పదిహేడు.
తెల్లవారినప్పుడు ఆ దూతలు లోతును త్వరపెట్టి లోతును త్వరపెట్టి
తెల్లవారినప్పుడు ఆ దూతలు లోతును త్వరపెట్టి లెమ్ము,
లెమ్ము, ఈ ఊరు దోష శిక్షలో దోష శిక్షలో
ఈ ఊరి దోష శిక్షను,
నశించిపోకుండా
గట్టిగా చదవండక్క, నశించిపోకుండా
నశించిపోకుండా నీ భార్యను ఇక్కడ ఉన్న నీ ఇద్దరు కుమార్తెలను తీసుకొని రమ్మని చెప్పెను.
చెప్పెను.
అతడు తడవు చేసెను.
అతడు తడవు చేసెను.
అప్పుడు తన మీదకు యెహోవా కనికరపడుట వలన
అప్పుడు తన పైన లేక అతని పైన యెహోవా కనికరపడి కనికరపడి కనికరపడి.
ఆ మనుషులు అతని చేత.
చదవతలు వినండి. అప్పుడు యెహోవా యెహోవా లోతు పైన అతని కుటుంబీకుల పైన కనికరపడి. అక్కడేమో దేవుడు ఇదిగో లోతు భార్యని మీరు జ్ఞాపకం చేసుకోనండి అన్నాడు. ఇదిగో ఇక్కడికి వచ్చేసరికి ఈ సొదొమ గొమొర్రా పట్టణములలో, ఆ ప్రాంతములో ఈ లోతు అతని కుటుంబం ఇదిగో జీవిస్తూ ఉన్నారు. ఒక దినాన, ఒక సమయాన దేవుని దూతలు ఆ పట్టణములోనికి వెళ్ళి ఇదిగో లోతు ఇంటికి వెళ్ళి లోతును త్వరపెట్టుచున్నారు. లోతు, త్వరగా నీవు ఈ పట్టణాన్ని విడచి, త్వరగా నీవు ఇదిగో ఈ గ్రామాన్ని విడిచి, త్వరగా నీవు ఈ ఇంటిని విడిచి, నీవు నీ భార్య నీ కూతుర్లు ఇద్దరు ఇదిగో వారికి నీవు చేసుకోబోయే అల్లుళ్ళు ఇద్దరు అందరినీ తీసుకొని త్వరగా ఈ పట్టణాన్ని విడిచి ఇదిగో ఆ మీ ఎదుటుగా ఉన్న ప్రదేశానికి మీరు వెళ్ళండి. ఎందుకు అనగా ఇదిగో నేను ఈ పట్టణమును అగ్ని గంధకముల చేత తగుల పెట్టబోతున్నాను. చూడండమ్మా, ఇక్కడ దేవుని దూతలు త్వరపెట్టుచుంటే లోతు అతని కుటుంబం ఇదిగో ఆలస్యము నిర్లక్ష్యము చేస్తున్నారు. దేవుని మాటను అశ్రద్ధ చేస్తున్నారు. దేవుడు చెప్పిన ఆ యొక్క క్రియను పెడచెవిన పెట్టుచున్నారు. అప్పుడు ఇదిగో దేవుడు లోతు కుటుంబము పైన కనికరపడి, నా వైపు చూడండి, ఆ కింద రాయబడి ఉంటుంది, వారి చేతులు పట్టుకొని ఇంటిలో నుండి ఇదిగో త్వరపెట్టి బయటకు నడిపించాడట. హల్లెలూయా, హల్లెలూయా. వారి చేతులు పట్టుకొని వారిని బలవంతము చేసి ఆ పట్టణములో నుండి వెనుకకు నడిపించి, ఆ పట్టణములో నుండి ఇదిగో లేక ముందుకు తీసుకొని వెళ్ళి, ఇదిగో ప్రభువు లోతుతోనూ అతని భార్యతోనూ అతని పిల్లలతోనూ చెప్పుచున్న మాట, మీరు త్వరపడి ఈ పట్టణాన్ని విడచి అదిగో ఆ ఎదురుగా ఉన్న ప్రదేశానికి వెళ్ళండి. అయితే ఇక్కడ మీరేమి చేయాలనగా, వెళ్తూ వెళ్తూ నీవు కానీ నీ భార్య కానీ నీ పిల్లలు కానీ వెనుదిరిగి పొరపాటున కూడా చూడవద్దు. హల్లెలూయా. చూడండి, దేవుడు చెప్పకనే చెప్తున్నాడు, నీవు కానీ నీ భార్య కానీ నీ పిల్లలు కానీ ముందుగా చూస్తూ ముందుకే వెళ్ళండి, కానీ వెనుకకు చూడవద్దు. అక్కడ మనం చదువుకున్నాం, నాగటి మీద చెయ్యి పెట్టి వెనుకకు చూచువాడు నాకు పాత్రుడు కాడు. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఏమిటి ఈ వెనుకకు చూచుట? లోతుతో ప్రభు చెప్తున్నాడు, ఇదిగో నీవు నీ కుటుంబీకులు వెనుకకు చూడవద్దు. ఎందుకంటే ప్రభువు లేక దేవుడు వారికి ఒక క్రొత్త జీవితాన్ని ఇవ్వడానికి ఇదిగో త్వరపెట్టి ఆ పట్టణములో నుండి బయటకు తీసుకుని వచ్చాడు. హల్లెలూయా. జాగ్రత్తగా మనసు పెట్టే వినండి. ఇక్కడ ఆ పరమాత్ముడు, ఆ పరిశుద్ధుడు, ఆ మంచి మనసున్న మహనీయుడు నిన్ను నన్ను మనలను కూడా గడచిపోయిన పాత సంవత్సరము అనబడిన ఆ రెండు వేల ఇరవై ఐదవ పట్టణములో నుండి, లేక గ్రామములో నుండి, లేక సమయములో నుండి, లేక ప్రదేశములో నుండి ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరములోనికి త్వరపెట్టి ప్రభువు చెయ్యి పట్టి ఇదిగో ఈ లోతు కుటుంబమును తీసుకుని వచ్చినట్లు మనలను కూడా తీసుకుని వచ్చాడు కదా.
కూర్చోమ్మా, తీసుకొని వచ్చాడు కదా. ఇప్పుడు నీ హృదయాన్ని పరిశీలన చేసుకో. నాగటి మీద చెయ్యి పెట్టిన నీవు అనగా ఈ సంవత్సర ప్రారంభ సమయములో దేవునితో ఇదిగో కొన్ని నిబంధనలు, కొన్ని ఒప్పుకోలు, కొన్ని నిర్ణయాలు, కొన్ని తీర్మానాలు, కొన్ని ఒడంబడికలు నీవు చేసుకున్నావు. నీ గురి నిలపవలసినది రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో ఆ ఒడంబడికల పైన, ఒప్పుకోలు పైన, తీర్మానాల పైన, నిబంధనల పైనే. కానీ వాటిపై నుండి నీ మనస్సును ఇదిగో పట్టణము లేక వెనుగా గతించిపోయిన పట్టణము అనబడిన గత కాలము వైపు నీ మనస్సు నీవు త్రిప్పకూడదు. ఇదిగో వెనుతిరుగుట అనగా గడచిన సంవత్సరములో ఉన్న పాత ఆశలు, పాత ఆలోచనలు, పాత కోరికలు, పాత స్వభావం, పాత నిర్ణయాలు, పాత కట్టుబాట్లు, పాత లోక సంప్రదాయాలు. గడిచిన సంవత్సరములో రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ప్రారంభ సమయంలో ఇదిగో నీవు దేవునితో తీసుకున్న ఆ తీర్మానం ప్రకారం నీవు కట్టుబడి జీవించలేకపోయావంటే, ఆ తీర్మానాలు నీ బ్రతుకులో నెరవేర్చబడలేదంటే కారణం ఇదిగో నీవు వెనుదిరిగి చూసే అనుభవంలోనే బ్రతికావు, కానీ నీ చూపు ముందుకు లేదే. నీ ఆలోచనలు గడిచిపోయిన వాటిపైన, గతించిపోయిన వాటిపైనే ఉన్నాయి. కానీ ప్రభువు నీ కొరకు సిద్ధపరిచిన ఆ బహుమానం పైన నీ దృష్టి, నీ చూపు, నీ ఆలోచనలు నీవు నిలపలేదే. ఇదిగో ఇక్కడ దేవుడుకు లోతు కుటుంబమును త్వరపెట్టి పట్టణములో నుండి బయటకు తీసుకుని వెళ్ళి వారితో చెప్పకనే చెప్తున్నాడు, ఇదిగో మీరు మరలా వెనుతిరిగి చూడవద్దు. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, నా వైపు చూడండి. ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం నీ బ్రతుకులో ఆనందాన్ని మిగిల్చే సంవత్సరముగా మారాలంటే, నెమ్మదిని అనుగ్రహింపబడే సంవత్సరముగా మారాలంటే, ఈ సంవత్సరములో నీ బ్రతుకు మూడు పువ్వులు ఆరు కాయలుగా పరిమళించాలంటే, వికసించాలంటే, వృద్ధి చెందాలంటే, ఆశీర్వదించబడాలంటే గడచిపోయిన, గతించిపోయిన, వెనుక ఉన్న ఆ పాత సంవత్సరము వైపు నీవు మరలా తిరిగి చూడకూడదు. అనగా పాత కక్షలే ఈ హృదయములో దాచుకొని, పాత కోపాలే ఈ మనస్సులో దాచిపెట్టుకొని, పాత స్వభావాలే నీ హృదయంలో దాచుకొని ఇదిగో నీవు ముందుకు వెళ్తున్నావంటే పేరుకే నీవు ముందుకు వెళ్తున్నావు, కానీ నీ ఆలోచనలు వెనుక ఉన్న ఆ పాత కక్షల పైన, ఆ విభేదాల పైన, ఆ మనస్పర్ధాల పైన, ఆ కోపతాపాల పైనే ఉన్నది. కానీ ఇదిగో నీ చూపు, నీ చూపు, నీ దృష్టి, ఇదిగో నీ యొక్క జీవితం ముందు ప్రభువు నీ కొరకు సిద్ధపరిచిన ఆ బహుమానము పైన నీవు నిలపలేదే. దీవెనలు రావండి, ఆశీర్వాదాలు రావండి, బ్రతుకులు మారవండి, ఆశీర్వాదాలు ఇదిగో నీవు పొందుకోలేవండి. ప్రభువు చెప్పకనే చెప్తున్నాడు, నాగటి మీద నీవు చేయి పెట్టావు అనగా ఆశతో ఇదిగో నీవు ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరాన్ని ప్రభు పాదముల చెంత, ప్రభు ముఖదర్శనము యొద్ద ప్రారంభించావు. కొన్ని తీర్మానాలతో, కొన్ని ఇష్టాలతో. నీ ఇష్టాలు నెరవేరాలంటే, నీ కష్టాలన్నీ నీకు ఇష్టాలుగా మారాలంటే నాగటి మీద చెయ్యి పెట్టిన నీవు నీ దృష్టిని ఆ నాగటి పైనే ఉంచాలి. కానీ ఇదిగో వెనుకకు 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 మరలా త్రిప్పి చూడకూడదు నీవు. ఇదిగో ఇక్కడ లోతు కుటుంబం పైన దేవుడు కనికరపడి ఆ పట్టణములో నుండి వారిని త్వరపెట్టి బయటకు తీసుకుని వచ్చాడు. చెప్పకనే చెప్పాడు, ఇదిగో నీవు కానీ నీ భార్య కానీ నీ పిల్లలు కానీ మరలా ఆ పట్టణం వైపు వెనుదిరిగి చూడవద్దు, ఎందుకంటే ఆ పట్టణమును నేను శపించాను. శాపగ్రస్తమైన పట్టణముగా ఆ పట్టణం మారి ఉన్నది. ఆ పట్టణము పైన నా కోపం ఉన్నది, ఆ పట్టణం పైన నా ఉగ్రత నిలిచి ఉన్నది ప్రభు చెప్తున్నాడు. అయితే ఇదిగో వారు ముందుకు వెళ్తున్నారు, వెళ్తున్నారు, వెళ్తున్నారు. తర్వాత ఏం జరిగింది చదవండి, ఇరవై ఆరో వాక్యం గట్టిగా చదవండి ఒకరు.
అయితే లోతు భార్య
అయితే అమ్మమ్మమ్మ చూడండి, ఇక్కడ లోతు భార్య
అతని వెనక నుండి తిరిగి చూచి
ఆ?
అతని వెనక నుండి తిరిగి చూచి
అతన్ని వెనుక నుండి తిరిగి చూచి ఉప్పు స్తంభముగా మారి ఉన్నది.
స్తంభమాయెను.
హల్లెలూయా. చూడాలి ఇక్కడ, హల్లెలూయా, గట్టిగా హల్లెలూయా. ఇదిగో చూడండి, ఎక్కడో సృష్టి ప్రారంభములో ఉన్న ఈ లోతు భార్యను యేసుక్రీస్తు వారు శరీరధారిగా ఉన్న దినాలలో ఇదిగో జ్ఞాపకము చేసి ఆనాటి ప్రజలకు చెప్పాడు లోతు భార్యను. ఒక్కసారి మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో కూడా పరిశుద్ధాత్మ దేవుడు అదే లోతు భార్యను మరలా మనకు జ్ఞాపకము చేస్తున్నాడు. చూడండి, ఇదిగో వారు ప్రయాణమై వెళ్ళేటప్పుడు నా వైపు చూడాలి, భర్త చెయ్యి పట్టుకొని నడవవలసిన భార్య, భర్త వేలు పట్టుకొని భర్తతోనే అడుగులు వేయవలసిన భార్య భర్తకు వెనక ఉన్నదండి, భర్తకు వెనక ఉన్నదండి. ఆమె వెనుకకు వెనుక ఉండుటకు కారణం ఆమె మనసంతా కూడా వెనకనే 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 వెనకనే, అనగా ఆ ఇదిగో పట్టణం మీదనే ఉన్నది కానీ ఈ భర్త పైన లేదే. ఏమిటి ఈ భర్త? ఎవరు ఈ భర్త? ఆ మాట నేను రాసుకోలేదు కానీ పరిశుద్ధాత్మ దేవుడు గుర్తు చేస్తున్న ఒకసారి తీయండి యెషయా గ్రంథం. ఆ భర్త ఎవరనగా యెషయా గ్రంథం యాభై అధ్యాయం పదో వాక్యం చదవండి.
మీలో
మమ్మ అది కాదు, నిన్ను సృష్టించిన వాడు నీకు భర్త అయి ఉంటాడని యాభై నాలుగులోన యాభైలోన ఉండిద్ది. నిన్ను సృష్టించిన వాడు నీకు భర్త అని ఆ?
నిన్ను సృష్టించిన వాడు నీకు భర్త అయి ఉన్నాడు.
ఎన్నో వాక్యం అది?
యాభై నాలుగు ఐదు నాలుగు ఐదు.
యాభై ఆ యాభై నాలుగు ఐదు.
సైన్యముల
ఓకే చాలు. నిన్ను సృష్టించిన వాడు నీకు భర్త అయి ఉన్నాడు. అవును, నా వైపు చూడండి. ఇదిగో ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరములో భర్త అనబడిన దేవుని వేలు పట్టుకొని నీవు నడుచుచు ముందున్న వాటిపైనే నీ చూపు, ముందున్న వాటిపైనే నీ దృష్టి, బహుమానం పైనే నీ గురి నిలపాలి. కానీ లోతు భార్య వలె నీవు వెనుకకు చూచినట్లయితే, వెనుకకు చూచినట్లయితే లోతు భార్యకు పట్టిన గతి నీకు కూడా పట్టుతుంది. తలెత్తి వినాలందరూ.
ఇదిగో భర్త ముందుగా వెళ్తుంటే, పిల్లలు ముందుగా వెళ్తుంటే లోతు భార్య మాత్రం వెనకనే ఉన్నది. ఇదిగో ఈ ప్రభు అయిన యేసుక్రీస్తు వారు నిన్ను సృష్టించిన సృష్టికర్త, ఆయన నీకు భర్త. అయితే ఇదిగో ఆ యేసుక్రీస్తు వారితోనే నీవు నడవాలి. ఆ యేసుక్రీస్తు వారి చేతిలోనే నీ చెయ్యి ఉండాలి. ఆ యేసుక్రీస్తు వారి యొక్క సహవాసములోనే నీ సహవాసము నిలచి ఈ సంవత్సరములో ఆయన అడుగులలో నీవు అడుగులు వేస్తూ ఆయనతోనే నడిచినట్లయితే నీ చూపు నాగటి పైనే ఉంటుంది కానీ వెనుక ఉండదు. వెనుతిరిగి చూచావు అనుకో, చూడండి నా వైపు, వెనుతిరిగి చూచావు అనుకో అనగా అలా పాత ఆశలలోనికే, పాత ఆలోచనలలోనికే, పాత ఇదిగో హృదయ తలంపులలోనికే, పాత పద్ధతులలోనికే, పాత అలవాట్లలోనికే నువ్వు వెళ్ళి మనసు నిలిపావు అనుకో, ఇదిగో లోతు భార్య ఉప్పు స్తంభముగా మారి ఉన్నది. చూడండి నా వైపు, ఉప్పుగా ఈవిడ ఎందుకు మారింది? అసలు ఉప్పుకున్న గుణగణం ఏంటక్క? ఉప్పుకు ఉన్న స్వభావం ఏంటి? ఇదిగో నా వైపు చూడండి, ఉప్పు కొన్ని నీళ్ళలో కానీ పాలలో కానీ ద్రవ పదార్థాలలో కానీ వేస్తే కరిగి మరుగైపోతది. వేసిన ఒక ఐదు నిమిషాల కల్లా ఆ ఉప్పు అందులో మళ్ళా నీవు చూడలేవు. దాని రూపాన్ని కోల్పోతది, దాని స్వభావాన్ని కోల్పోతది, అది కనిపించకుండా కరిగి మరుగైపోతది. ఇదిగో ఈ లోకములో ఉన్న ఈ లోకములో ఉన్న దేనిని నీవు ఇదిగో ఆశిస్తూ భక్తి జీవితములో వెనుకడుగు వేస్తున్నావో, ఈ లోక పద్ధతులు కావచ్చు, లోక ఆచారాలు కావచ్చు, లోక సాంప్రదాయాలు కావచ్చు, లోక నిర్ణయాలు కావచ్చు, లోకములో ఉన్నటువంటి ఆ యొక్క ఇదిగో ఏవైనా సరే ఏవైనా సరే మరుగైపోతాయి ఒక సమయమున నీకు కనిపించకుండా.
కొందరు ఉంటారండి, దేవుని కంటే స్నేహితులనే అమితముగా ప్రేమిస్తారు. ప్రేమించవద్దు అనుటలా. ఈరోజు నీ మేలు కోరే స్నేహమే రేపు నీకు కీడుగా మారుతుంది. కొందరు మనుషులను నమ్మినట్లుగా దేవుని నమ్మరు. ఈరోజు నీవు నమ్మిన వారే, ఈరోజు నీ పైన పూలు చల్లేవారే రేపు రాళ్ళు రువ్వుతారు, జాగ్రత్త. అంటే ఇక నేను చెప్పదలసిన మాట, ఈ లోకములో ఉన్న వేటి కొరకైనా నీవు ఇదిగో ఆలోచించి ఆశపడి భక్తి జీవితాన్ని పాడు చేసుకోవద్దు. లోక కార్యాల కొరకు దైవ కార్యాలను కోల్పోయేవారు లేరా? లోక క్రియల కొరకు దేవుని క్రియలను పోగొట్టుకునేవారు లేరా? లోక సహవాసాల కొరకు దైవ సహవాసాన్ని, దేవుని పిల్లల సహవాసాన్ని ఇదిగో విడిచిపెట్టుకునేవారు లేరా నేటి సంఘాలలో? అంటే మన చూపంతా ఆ లోకం పైనే, లోకములో ఉన్న వాటి పైనే ఉన్నది. కానీ ఇదిగో ప్రభువు నీ కొరకు సిద్ధపరిచిన ఆ బహుమానం పైన నీ దృష్టి లేదు. అందుకే ప్రభువు చెప్తున్నాడు, లోతు భార్యను మీరు జ్ఞాపకం చేసుకునండి. లోతు భార్యకు పట్టిన గతే నీకు పట్టక ముందే. సజీవురాలుగా ఉన్నటువంటి ఆవిడ మార్గ మధ్యములోనే ఇదిగో కనుమరుగైపోయింది. ఆమె కనుమరుగై ఉప్పు స్తంభముగా మారిన సంగతి తనతో ఉన్న భర్తకు తెలియలా, పిల్లలకు తెలియలా. ఇంకాస్త ముందుకు వెళ్ళారు, భార్య తనతో లేదు. భర్తకు అర్థమైంది. ఈవిడ వెనుకకు తిరిగి చూసింది, మాయమైపోయింది. లోతు కుమార్తెలకు ఇద్దరికి అర్థమైంది, మా తల్లి వెనుదిరిగి చూసింది, దేవుని మాటను వినకుండా ఉప్పు స్తంభం అయిపోయింది. లోతు అతని పిల్లలు ఇద్దరే దేవుడు చూపించిన పట్టణానికి వెళ్ళాడు కానీ వెళ్ళారు. కానీ ఇదిగో ఈవిడ మాత్రం మధ్యలోనే అర్ధాంతరంగా ఇదిగో కనుమరుగై తన ప్రాణాన్ని పోగొట్టుకుంది.
క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ సంవత్సరములో ఇదిగో ఒక్కసారి మన హృదయాన్ని మనం పరిశీలన చేసుకుందాం. నా గతి మీద చెయ్యి పెట్టిన నీవు, అనగా ఈ నూతన సంవత్సరములో ప్రవేశించిన నీవు, నీ తలంపులు, నీ ఆలోచనలు, నీ ఊహలు, నీ ఉద్దేశాలు నవనూతనమైనవిగా ఉండాలి. ప్రభువునకు ఇష్టమైనవిగా ఉండాలి, కానీ ప్రభు కష్టమైనవిగా ఉండకూడదు. మొదటిది, లోతు భార్య వెనుకకు తిరిగి ఉప్పు స్తంభముగా మారింది. అందరితో ఆ మాటను విడిచి ఒక్క మాట దాంట్లోనే హెబ్రీ పత్రిక పదవ అధ్యాయం ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది చదవండి. హెబ్రీ అందులోనే పదవ అధ్యాయం ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది త్వరగా.
కాబట్టి మీ ధైర్యమును విడిచిపెట్టకుడి, దానికి ప్రతిఫలముగా గొప్ప బహుమానము కలుగును.
విడిచిపెట్టబడి ఆ
మీరు దేవుని చిత్తమును నెరవేర్చ నెరవేర్చిన వారై వాగ్దానము పొందు నిమిత్తము మీకు ఓరిమి అవసరమై ఉన్నది.
ఆ ఏం చదువుతున్నావు? ఏం చదువుతున్నావమ్మా? హెబ్రీ పత్రిక పదవ అధ్యాయం ముప్పై ఎనిమిది అన్నది.
ఆ.
నా ఎదుట
ఆ అది నా ఎదుట
నీతిమంతుడైన వాడు
నీతిమంతుడైన వాడు విశ్వాస మూలముగా జీవించును, కానీ అతడు వెనుక తీసిన ఎడల నా ఆత్మ అతని యందు సంతోషించదు.
విశ్వాస మూలముగా జీవించు, అతడు వెనుక తీసిన యెడల అతని యందు సంతోష.
దేవుడే చెప్తున్నాడండి ఇక్కడ, నా మాటను వెనుక తీసిన వారి ఎడల నా ఆత్మ సంతోషించదు. నీతిమంతుడు మాత్రమే, నీతిగా బ్రతికే పిల్లలు మాత్రమే విశ్వాస మూలముగా బ్రతుకుతారు. అంటే వీరు వీరి ఆలోచనలలో ఎక్కడా కూడా ఆ వెనుకున్న వాటిని, జరిగిపోయిన వాటిని, ఇదిగో కనుమరుగైపోయిన వాటిని జ్ఞాపకము చేసుకోరు. ప్రభు చెప్తున్నాడు, ఇదిగో నా ఆత్మ నీతిమంతుడై నా మాటకు లోబడిన వారి యందే సంతోషిస్తది, కానీ నా మాటను పెడచెవిన పెట్టిన వారి ఎడల నాకు సంతోషము లేదు. అంటే ఇదిగో ఆ సొదొమ పట్టణస్థులు, ఆ గొమొర్రా పట్టణస్థులు ప్రభువుకు కోపము పుట్టించినందునే ఆ పట్టణం పైన అగ్ని వర్షాన్ని కురిపించి పట్టణాన్ని కాల్చివేశాడు దేవుడు.
ఆ పట్టణంలో నుండి లోతును, లోతు కుటుంబాన్ని విడిపించాడు. ఈ లోతు కుటుంబంలో ఉన్న నలుగురిలో కూడా ఇదిగో లోతు భార్య మధ్యలోనే గతించిపోయింది, కలిసిపోయింది. ముగ్గురు మాత్రమే మిగిలారు. ఈ సంవత్సరములో ఆ ముగ్గురిలో ఒకరిలాగా నీవు బ్రతకగలవా? ఆ ముగ్గురిలో ఒకరిలాగా ప్రభువుకు ఇష్టముగా నీవు జీవించగలవా? నాగటి మీద చెయ్యి పెట్టిన నీవు లోతు భార్య వలె వెనుదిరిగి చూడకుండా, అనగా అలా పాత ఆశలే, పాత ఆలోచనలే, పాత కట్టుబాట్లే, పాత ఇదిగో సాంప్రదాయాలే, పాత నిర్ణయాలే నీవు కలిగి జీవించకుండా ఆ పాత వాటిని విడచి క్రొత్త వాటి కొరకు నీవు ఆలోచిస్తూ ప్రభువు నీ ఎదుట ఉంచిన ఆ బహుమానం పైన దృష్టి పెట్టి ప్రభువుతోనే నీవు నడవగలవా? ప్రభువుతోనే ప్రభువు మీద నీవు దృష్టి పెట్టి నడిస్తే ఇదిగో ఈ సంవత్సరములో నీ హృదయ వాంఛలు నిశ్చయముగా ఆయన తీర్చి నీవు అడిగిన వాటికంటే, తలంచిన వాటికంటే, ఊహించిన వాటికంటే, హృదయములో ఉద్దేశించిన వాటికంటే గొప్ప క్రియలు ఆయన చేయుటకు సిద్ధముగా ఉన్నాడు. హల్లెలూయా. ఆ నూతన క్రియలో, క్రొత్త క్రియలో, ఆశీర్వాదకరమైన బ్రతుకు ఇదిగో నీవు పొందుకోవాలంటే లోతు భార్య వలె నీవు వెనుకకు తిరిగి చూడకూడదు. చాలు, ఇక రెండో మాటలోకి వెళ్దాం.